Hello అండి, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అంతే లైక్ చేయండి, అంతే షేర్ కూడా చేయండి. ఇప్పుడైతే ఇదైతే చింతామణి సంత అండి. చూడండి, ప్రతి ఆదివారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు గంటల వరకు అయితే జరుగుతుందండి. ఇక్కడ దూడలు మరియు ఆవులు అయితే ఉంటాయి. ఆవులు అయితే మంచి క్వాలిటీ ఉంటాయి. ఇక్కడైతే మిల్క్ కూడా మంచిగా ఇస్తాయండి. చూడండి, ఇదైతే ఫస్ట్ లాక్టేషన్, నాలుగు పళ్ళ మీద ఉంది. ఎంత సైజు ఉందో చూడండి. డెలివరీ అయిందండి, బాగుంటాయి. ఇలాంటి ఆవులు అయితే ఇక్కడైతే దొరుకుతాయి. ఇప్పుడు మీకు ఎవరన్నా ఆవులు కొంటే మీరైతే ప్రత్యేకంగా అక్కడైతే నాలుగు సార్లు చెక్ చేసుకోవాలి, నడక చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఆవులు ఎవరైనా కొని పది ఒక పదిహేను అట్లా ఉంటే ఆవులకైతే ఇన్సూరెన్స్ చేయించుకోవటం అయితే మంచిదని నేనైతే చెప్తున్నాను. చూసుకోండి, ఎక్కడ కొన్నా కానీ చూసి కొనుక్కోండి. పళ్ళు చెక్ చేసుకోండి, దాని నడక, దాని హైట్, దాని బ్రీడ్ ఎలా ఉంది అనేది చెక్ చేసుకోండి. ఇప్పుడైతే నలుగురు రైతులు వచ్చినారు, ఎంత రేటుకు కొన్నారో ఒకసారి అయితే వాళ్ళని కనుక్కుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే యాదగిరిగుట్ట నుంచి అయితే ముగ్గురు రైతులు అయితే వచ్చినారు నాలుగు ఆవుల కోసం. ఆల్రెడీ మూడు ఆవులు అయితే కొన్నారు. ఏం రేట్లు కొన్నారు, పాల కెపాసిటీ ఎంత, సైజులు చూడండి ఒకసారి ఎట్లుందో. మూడు కూడా హోలిస్టన్ టైప్ ఉన్నాయి, హెచ్ఎఫ్. ఇదైతే హెవీ సైజ్ అండి, ఫస్ట్ లాక్టేషన్, నాలుగు పళ్ళ మీద ఉంది. ఇది ఆరు పళ్ళు, అంతే ఇంకోటి కూడా ఆరు పళ్ళ మీద ఉంది. ఒకసారి అయితే రేట్లు కనుక్కుందాం. అంతే అడ్డర్ క్వాలిటీ కూడా, పాలనరాలు కూడా చూడండి. నాలుగు నిప్పలు అయితే మంచి సమానంగా ఉన్నాయి. అడ్డర్ క్వాలిటీ చూడండి ఒకసారి. ఒకసారి కొద్దిగా ముందు తీసుకోవాలా దీన్ని, కొద్దిగా ముందు చూడండి ఫ్రెండ్స్. అడ్డరు ఇంకా టైం ఉంది, ఇరవై రోజులు, ఇంకా లైన్ అయితే వస్తుంది. అంతే పాలనరాలు కూడా చూపెడతా చూడండి ఒకసారి. ఒకసారి పాలనరాలు చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఉంది పాలనరాలు, నిప్పలు. ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కుందాం అన్ననే. నమస్తే అన్న, మీ పేరానా?
నమస్తే అన్న. బాలరాజ్,
బాలరాజు. మీ పేరానా? మీ పేరు కూడా బాలరాజేనా? ఏ ఊరన్నా మీది ఇద్దరు?
యాదగిరిగుట్ట మండల్, సైదాపురం విలేజ్,
యాదగిరిగుట్ట సైదాపురం.
విలేజ్ సైదాపురం, యాదగిరిగుట్ట,
ఆ మండలం అన్న? యాదగిరిగుట్ట. డిస్టిక్?
యాదాద్రి భువనగిరి.
యాదాద్రి డిస్టిక్, యాదాద్రి భువనగిరి. చూడండి, తెలంగాణ నుంచి అయితే వచ్చారు. ఈ యాభై ఎంత పడిందన్న రేటు?
ఇది లక్ష పద్దెనిమిది వేలు.
లక్ష పద్దెనిమిది వేలు. మిల్క్ కెపాసిటీ ఎంత చెప్పినారన్న వాళ్ళు?
థర్టీ చెప్పారు కానీ మనం ట్వంటీ చేసుకున్నాం. Ten ten one time ten చూసుకున్నాం.
twenty. పళ్ళు పళ్ళు చూసుకున్నారా? ఎన్ని పళ్ళు అన్న?
ఇది నాలుగు పనులు, ఇది కూడా నాలుగు పనులే.
నాలుగు పళ్ళు ఉందా? ఆరు పళ్ళ? అది నాలుగు పళ్ళు. ఫస్ట్ లాక్టేషన్ ఇది.
ఫస్ట్ లాక్టేషన్
చూడండి, ఫస్ట్ లాక్టేషన్ ఎంత సైజు ఉందో, నాలుగు పళ్ళు చూడండి ఒకసారి. హెవీ సైజు చూడండి ఎంత సైజు ఉందో, సైజు చూడండి ఒకసారి. కొద్ది ముందు తీసుకోండి ఇది ఆవుని. చూడండి ఫ్రెండ్స్ ఎంత సైజు ఉందో ఆవు అయితే. అంతే అడ్డర్ క్వాలిటీ కూడా చూపెడతా. నాలుగు నిప్పలు కూడా సమానం ఉన్నాయి చూడండి, ఎంత సమానం ఉంది. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ అయితే. ఇదైతే హెవీ సైజు, అంతే ఇది కూడా క్వాలిటీ బాగుంది. హోలిస్టన్లో మంచిగా ఉన్నాయి. ఎండకైతే ఏం ఊగట్లేదు. ఇప్పుడైతే టైం అయితే పది అయింది. ఒకసారి చూడండి సార్, దీని రేట్ అయితే కనుక్కుందాం. హెవీ సైజు, ఫస్ట్ లాక్టేషన్, నాలుగు పళ్ళు. దీని రేట్ ఏందన్న?
లక్ష నలభై ఐదు వేలు.
లక్ష నలభై ఐదు వేలు పెట్టుకున్నారు. దీని మిల్క్ కెపాసిటీ ఏం చెప్పినారు వాళ్ళు?
థర్టీ చెప్పారు.
థర్టీ చెప్పారు. మీరు ఎంత వేసుకుంటున్నారు ఎక్స్పెక్టేషన్?
టెన్ టెన్నే ఇక మనకు ఎక్కువ ఆశలు ఏం పెట్టుకోవద్దు.
టెన్ టెన్ వస్తుందా అన్న? ఫస్ట్ లాక్టేషన్ టెన్ టెన్ సైజు ఉందని వస్తుందా?
వస్తుంది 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 వస్తుంది.
రేట్ ఏమైనా ఎక్కువైందా?
ఇక నాకు నచ్చింది కాబట్టి తీసుకున్నాను.
తీసుకున్నారు.
అట్లా
ఓకేనా? ఓకే అన్న, thank you అన్న. మీరు చెప్పండి అన్న, ఈ యావ ఎంత తీసుకురా అన్న? ఈ యావ లక్ష పన్నెండు వేలు. ఇది మీ ఎన్ని పళ్ళు ఉంది? ఆరు ఆరు పళ్ళు ఉందా? ఓకే, ఆరు పళ్ళు, సెకండ్ లాక్టేషన్. చూడండి, కొద్ది సైజ్ తక్కువ కాకపోతే లైన్ అయితే బాగుంది. అడ్డర్ క్వాలిటీ మనకి పాలనరాలు అంతా బాగున్నాయి. ఆ నాలుగు నిప్పలు కూడా సమానంగా ఉన్నాయి. సెలక్షన్ అయితే బాగుంది చూడండి. చూడండి, లక్ష పన్నెండు వేలు. మిల్క్ కెపాసిటీ అయితే మిల్క్ కెపాసిటీ ఎంత చెప్పినారు అన్న వాళ్ళు? పది లీటర్ల.
వన్ టైం పది.
చూడండి, హోలిస్టన్. ఇవన్నీ హోలిస్టన్ టైప్ ఏనా?
అన్నీ హోలిస్టన్ టైప్.
అన్నీ హోలిస్టన్ టైప్. చూడండి, బాగుంది. ఆ, లక్ష పన్నెండు వేలు అన్న. వాళ్ళ రేట్ ఎంత చెప్పినారు అసలు ఫస్ట్?
లక్ష అరవై చెప్పిర్రు దానికి.
ఒకటి ఒకటి యాభై చెప్పినారా? లక్ష పన్నెండు వేలకి అయిపోయిందన్న. పద్దెనిమిదికి. ఆ.